ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఓవైపు జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రలు అంటూ మొదలుపెట్టారు, ఓవైపేమో మరోవైపేమో Chandrababu naidu గారు మన్ను టెండలో కూడా ఆయన ప్రచారం చేస్తున్నారు. దీన్ని ఏ రకంగా చూడొచ్చు అంటారు?
ఒకటి ఏజీసీ జస్ట్ ఏ నెంబర్ అంటారు Chandrababu naidu గారు. ఇప్పుడు ఏంటంటే ఇది Chandrababu naidu గారికి తప్పకుండా వర్తిస్తుంది. మనం చూసినట్లయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎన్నికల ప్రచారం మొదలుపెట్టడం జరిగింది. అదేవిధంగా Chandrababu naidu గారు కూడా ఈ రోజు నుంచి ప్రజాగళం ద్వారా ప్రజల గళమై ప్రజలు పడుతున్న కష్టాలని చూసి రేపు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు ఏ విధంగా భరోసాగా ఉంటాం, ఏ విధంగా అనుకుంటామో ప్రజాగళం సభల ద్వారా Chandrababu naidu గారు చెబుతూ ఉన్నారు. ఇది చూస్తూ ఉంటే ఇక్కడ Chandrababu naidu గారేమో మండు టెండలో సైతం ఈరోజు పలమనేరులో జరిగింది, నగిరిలో జరిగింది, రెండు సభలు జరిగితే మిట్ట మధ్యాహ్నం మండు టెండలో Chandrababu naidu గారు నిటారుగా నిలబడి కార్యకర్తలను ఉత్తేజపరుస్తూ ఉత్తేజపరుస్తూ ప్రసంగాలు ఇస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారేమో వయసులో ఆయన ఏమంటాడు, నేను యువకుణ్ణి, నేను కుర్రాణ్ణి అంటాడు. ఎవరు? మన ఈ జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఆయన ఎలా ఉన్నారు తెలుసా? ఆయన పరిస్థితి నేడు ఏసీ బస్సుల్లో ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొకటి కూడా అంటాడు, పేదలు పెత్తందారులు అని. ఈరోజు ఏసీ బస్సుల్లో తిరిగే నిజమైన పెత్తందారుడు జగన్మోహన్ రెడ్డి. పేదల కోసం, ప్రజల కోసం తాను కూడా పేద ప్రజలు ఏ విధంగా నిలబడి ఉన్నారో అదేవిధంగా తాను కూడా నిలబడి పేదల కోసం పోరాడుతున్న వ్యక్తి Chandrababu naidu గారు. ఇది ఒకటి అర్థం చేసుకోండి, రాష్ట్ర ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి పెత్తనం పోకడాలు ఏ విధంగా అంటే, ఆయన ఎప్పుడు కానీ బయట ఇన్ని రోజులు రాలేదు, ఐదేళ్లగా ఏ రోజు ప్రజల కోసం రాలేదు. ఈ రోజు ఎన్నికల దగ్గర పడుతుండటం నేను యాత్ర చేస్తా అన్నాడు. ఏం యాత్ర? బస్సు యాత్ర. అది ఇడుపులపాయ నుంచి ఎడమకాలు బయట పెట్టి, అంటే ఎవరైనా ఎడమకాలు అపశకునం అంటారు, ఆయన ఓడిపోతున్నానని తెలిసి తాను ఎడమకాలు బయట పెట్టి అపశకునం ముందుగానే ఈ విధంగా పెట్టి ఈ విధంగా ఇడుపులపాయ నుంచి మొదలుపెట్టాడు యాత్ర. ఇక్కడ అక్కడ ఏంటంటే వేంపల్లె ఈ మండలం దగ్గర ఏమంటే కా దాదాపు కనీసం జనాభా కూడా చుట్టూ ఎవరు లేరు. ఈయన ఏమంటే బస్సుల్లో పైన అట్టు వచ్చి ఊపుతాడు, మళ్ళీ అట్ట లోపల కూర్చుంటాడు, ఏసీ బస్సుల్లో వెళ్తూ ఉంటాడు. బహిరంగ సభ అంటే ఏంటో రోజుకొకటి. ఆ బహిరంగ సభల్లో కూడా ఏంటంటే విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా, అదేవిధంగా ఆ తాను చేయని కూడా అబద్ధాలు చెప్పుకుంటూ ఈ విధంగా వెళ్తూ ఉంటే, Chandrababu naidu గారేమో ప్రజలకు తాను ఏం చేస్తాను, తాను ఇంతకు ముందు వరకు గతంలో ఏం చేశాడు, ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని ఏ విధంగా అప్పుల పాలు చేశాడు, రేపు భవిష్యత్తులో ఈ అప్పుల్ని తీర్చి రేపు ప్రజాప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ప్రజలకు ఏ విధంగా న్యాయం చేస్తాం, అదే ప్రజల్ని ఏ విధంగా తయారు చేస్తాం, రేపు ప్రజలందరికీ తెలుగుదేశం పార్టీ ఏ విధంగా అండగా ఉంటుంది, కూటమి ఏ విధంగా అండగా ఉంటుంది, కూటమి ఏ విధంగా వాళ్ళకి భరోసానిస్తుంది. ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఐదేళ్లలో ప్రజలు ఎంతో నష్టపోయారు, అన్ని రకాలుగా, అన్ని విధాలుగా, ఒక రకంగా కాదు. మీరు చూసుకుంటే చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు రేట్లు పెరిగిపోయాయి, నిత్యావసర సరుకుల రేట్లు పెరిగిపోయాయి, వీటన్నిటిలో ప్రజలు కష్టాలు పడుతూ ఉన్నారు. వాళ్ళందరికీ రేపు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అండగా, భరోసాగా తెలుగుదేశం పార్టీ బాధ్యతగా తీసుకుని వాళ్ళకి అండగా ఉంటుందని ప్రజాగళం సభ ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
పలమనేరు ప్రజాగళం సభకు భారీ స్పందన రావడం జరిగింది Chandrababu naidu రావడంతో, దాన్ని ఏ రకంగా చూడొచ్చు అంటారు?
ఈ రోజు నుంచి ఉద్యమం మొదలైంది, కౌంట్ డౌన్ మొదలైంది. ఇక్కడ పలమనేరు సభలో chandrababu naidu గారు ప్రముఖంగా కొన్ని విషయాల గురించి మాట్లాడడం జరిగింది. ఇక్కడ ప్రజలను ఉద్దేశించి ముఖ్యంగా గాలేరు నగరి ప్రాజెక్టు గురించి ఏంటంటే, ఈరోజు నేను నీళ్ళు అనేది చిత్తూరు జిల్లాలో ఆఖరి ప్రాంతం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిట్ట చివరి ప్రాంతం కుప్పం నియోజకవర్గం. అక్కడి నుంచి chandrababu naidu గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఒకప్పుడు chandrababu naidu గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శ్రీశైలం నుంచి ఆ నీళ్ళను తీసుకొని వచ్చి గాలేరు నగరి, ఆంధ్ర నియోజకవర్గం గాలేరు నగరికి తీసుకొని వచ్చి వీకోట మండలం అనే మండలం వరకు తీసుకొని రావడం జరిగింది. వీకోట అనేది పలమనేరు నియోజకవర్గంలో ఉంది. అక్కడ వరకు నీళ్లు తీసుకొని రావడం జరిగింది. అక్కడ వరకు నీళ్లు తీసుకొని వస్తే ఈ జగన్మోహన్ రెడ్డి గారు చిట్ట చివరి కుప్పం నియోజకవర్గానికి కూడా నీళ్లు తీసుకొని రాలేదు. అక్కడికి ఏంటంటే మొన్న వచ్చేదో జస్ట్ ఒక యాక్టింగ్ లాగా సినిమాలో చూపించినప్పుడు ఒక యాక్టింగ్ చేసి సినిమా సెట్టింగ్ లాగా సెట్టింగ్ చేసి వెళ్ళిపోయాడు. దాని గురించి అక్కడ చెప్పడం జరిగింది. రాయలసీమని తెలుగుదేశం పార్టీ ప్రజలకి రాయలసీమలో ఇరిగేషన్ ప్రాజెక్టులు స్టార్ట్ చేస్తే ఈ జగన్మోహన్ రెడ్డి ద్రోహం చేశాడు. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ పన్నెండు వేల కోట్ల రూపాయలు రాయలసీమలో ఇరిగేషన్ ప్రాజెక్టులు ఖర్చు పెడితే ఈ జగన్మోహన్ రెడ్డి కనీసం రెండు వేల కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు. అంటే ఇతనికి ఏ విధంగా ప్రజలపైన ఇష్టం ఉందో, ఏ విధంగా రాయలసీమకి ఇతను ఏ విధంగా ద్రోహం చేశాడో ఈ జగన్మోహన్ రెడ్డి అని క్లారిటీగా ఎవరు చెప్పడం జరుగుతూ ఉంది? మన ఈయన ఇప్పటి ప్రతిపక్ష నాయకుడు, రేపు కాబోయే ముఖ్యమంత్రి chandrababu naidu గారు.
టీడీపీ హయాంలో మొదలుపెట్టిన ప్రాజెక్టులు మినహాయిస్తే ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏ ఒక్క ప్రాజెక్టు కూడా పూర్తి చేసిన దాఖలాలు లేవు. దీన్ని ఏ రకంగా చూడొచ్చు అంటారు?
ఆయనకి ప్రజల పట్ల అభిమానం లేదు. ఆయనకేంటంటే ఎప్పుడు నేనే నేనే అనే విధంగా ఉంది, అతని ఆస్తులు సంపాదించుకోవడం. అందుకని ఆయన ప్రజలకు ఇరిగేషన్ ప్రాజెక్టుల పైన ఫోకస్ చేయలేదని నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇరిగేషన్ పైన నీకు ఏముంది చిత్తశుద్ధి? ఇరిగేషన్ అంటే ఏంటో తెలుసా? ఇరిగేషన్ అంటే తెలియని వాళ్ళని ఇరిగేషన్ శాఖ మంత్రులుగా పెట్టాడు. ఈరోజు ఏమన్నా అంటే ఇరిగేషన్ గురించి మాట్లాడంటే ముందు ఒక అతను ఉన్నాడు, అరుపులు ఎక్కువ, చాలా పెద్ద పెద్ద అరుపులు అరిచేవాడు. ఎలా అరిచేవాడు అంటే అసెంబ్లీ మొత్తము ఏంట్రా వీడిని తరస్తున్నాడు, ఏమన్నా పిచ్చెక్కిందా అనే విధంగా. అతని పేరే అనిల్. ఇంకొక అతను వచ్చాడు, ఇతను ఫోన్ కాల్ లీకేజీలు బాగా వస్తాయి, గంట వస్తావా అరగంట వస్తావా ఇలాంటి మాటలు బాగా మాట్లాడతాడు. కానీ శాఖ గురించి అడిగితే ఏంటనే చెప్పడు. ముందున్న ఇతనికి క్యూసెక్కి టీఎంసీకి తేడా తెలియదు. ఇతను ఇప్పుడుండే అతనికి ఏంటంటే కనీసం స్పిల్వే అంటే తెలియదు, డయాఫ్రమ్ వాల్ అంటే తెలియదు. అంటే ఇలాంటి వాళ్ళు ఇరిగేషన్ మినిస్టర్లుగా ఉన్నారు. ఈరోజు మంత్రులు అవ్వడం అనేది మీరు ఒకటి చూడ చూడండి, మంత్రులు అనేది ఇస్తారు, నీకు తెలియకపోతే తెలుసుకోవాలి. ఆయన తెలుసుకోవడం పైన ఫోకస్ పెట్టకుండా ఇంకొక అవుట్ పైన ఫోకస్ పెట్టడం వల్ల ఈరోజు ఇరిగేషన్ శాఖ అసమర్థులకు ఇవ్వడం వల్ల ఆ శాఖ ఫెయిల్యూర్ అయింది, ముఖ్యమంత్రి ఫెయిల్యూర్ అయ్యాడు.
రాయలసీమ లాంటి కరువు ప్రాంతానికి తొంభై శాతం సబ్సిడీతోని డ్రిప్ ఇరిగేషన్ ప్రాజెక్టులు తీసుకొచ్చిన ఘనత chandrababu naidu అయితే, ఆ ఘనత తీ అట్లాంటి ప్రాజెక్టులు తీసేసి అలాంటి పథకాలు అమలు చేయకుండా వైసీపీ ప్రభుత్వం ప్రజల్ని ఎంత మేరకు మంచి చేసిందంటారా, నేరం చేసిందంటారా?
ఒకటి, ఈ డ్రిప్ ఇరిగేషన్ వల్ల ఏంటంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం పులివెందుల్లో కూడా లింగాల అని ఒక మండలం ఉంది. అక్కడ ఇప్పుడు మనం చూసుకుంటే కడప జిల్లా మొత్తం మీద అరటి పండ్లు ఎక్కువ వేస్తారు, అరటి చీనిగ పంటలు ఎక్కువ వేస్తారు. ఈ పంటలకి ఏంటంటే వాటర్ అనేది ఇప్పుడు ఆల్రెడీ రాయలసీమలో తక్కువ ఉంటుంది. ఇప్పుడు ఉండే వాటర్ని మనం ప్రాపర్గా ఉపయోగించుకోవాలి. ప్రాపర్గా ఉపయోగించుకోవాలంటే కాలువల ద్వారా ఏమిటంటే వాటర్ వేస్టేజ్ అనేది జరుగుతుంది. ఆ విధంగా జరగకూడదు. జరిగే దాంట్లో మనం డ్రిప్ లాంటిది ఇస్తే వాటర్ వేస్టేజ్ అనేది తగ్గుతుంది. అదేవిధంగా ప్రాపర్గా వాటర్ అనేది ఉపయోగపడుతుంది. దాని ద్వారా వాళ్ళు పంటలు పండిస్తారు. ఈ డ్రిప్ అనేది పెట్టుకోవాలంటే సాధారణ వ్యక్తులకి కుదిరే పని కాదు, పేదవాళ్ళకి కుదిరే పని కాదు. అందుకని ప్రభుత్వం ఇనిషియేట్ తీసుకొని తొంభై పర్సెంట్ సబ్సిడీ ఇద్దాం, ఎస్సీ ఎస్టీలకైతే వన్ హండ్రెడ్ పర్సెంట్ ఇద్దామని చెప్పి ఉద్దేశంతో ఆ రోజు chandrababu naidu గారు మొదలు పెట్టడం జరిగింది. ఆ రోజు ఆయన మొదలుపెట్టిన తర్వాత అనేక మంది, ఈరోజు ఒకరు కాదు ఇద్దరు కాదు, కొన్ని లక్షల మంది రైతులు రాయలసీమలో బాగుపడ్డారు. ఈ నాలుగు జిల్లాలు, చిత్తూరు జిల్లాలో అయితే మామిడి రైతులు ఎక్కువగా డ్రిప్ ఇరిగేషన్ డ్రిప్ పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా కడప జిల్లాలో అరటి పండ్లకి, సీనిగి పండ్లకి పెట్టుకోవడం జరిగింది. కర్నూలు జిల్లాలో కూడా సేమ్. అదేవిధంగా అనంతపురం జిల్లాలో ఈ విధంగా ఈ నాలుగు జిల్లాల్లో డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకోవడం వల్ల ఎంతోమంది రైతులకి ఉపయోగపడింది. వాళ్ళు పంటలు పండించుకొని ప్రపంచ దేశాలకి ఎక్స్పోర్ట్ చేసే విధంగా ఆ రోజు తయారయ్యారు. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత తన కుట్రల కోసం, తాను ఆస్తులు సంపాదించుకోవడం కోసం చూశాడు, కానీ రైతులు బాగు చూడలేదు. అందుకని ఏం చేశారు, డ్రిప్ పైన సబ్సిడీ ఎత్తేశారు. దానివల్ల ఎంతోమంది రైతులు నష్టపోయారు. ఈ రోజు నష్టపోయిన రైతులు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసిన వాళ్ళే అత్యధికులు నష్టపోయారు ఈ డ్రిప్ పైన సబ్సిడీ ఎత్తేయడం వల్ల. ఈ విధంగా రాయలసీమ ప్రజలకి, రాయలసీమ రైతులకి తీరని ద్రోహం చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి.
రానున్న రోజుల్లో రాయలసీమ ప్రాంతాన్ని హార్టికల్చర్ హబ్గా నిర్ చేయడమే తన లక్ష్యం అని చెప్పేసి chandrababu naidu గారు చెప్పారు. దీన్ని ఏ రకంగా చూడొచ్చు ముందు ముందు రోజుల్లో?
ఏంటంటే దిమాక్కున్నోడు దునియా మొత్తం చూస్తాడన్నట్టు ఈరోజు దిమాక్కున్న chandrababu naidu గారు ఆయన ఏంటంటే ప్రపంచ దేశాలకి ఏ విధంగా అక్కడ ఉండే సిస్టమ్ ఎలా ఉంది, మనం ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు అనే ఆలోచనతో ఆయన చేస్తూ ఉన్నాడు. ఆ విధంగా ఆయన ఆలోచనతో ఆయన చేస్తూ ఆ విధంగా అభివృద్ధి చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు రేపు ఖచ్చితంగా హార్టికల్చర్ హబ్గా ఆల్రెడీ ప్రీవియస్గా చేశాడండి. రేపు వచ్చిన తర్వాత దీన్ని ఎన్హాన్స్మెంట్ చేసి చేస్తాడు. తప్పకుండా రాయలసీమ హార్టికల్చర్ హబ్గా, అదేవిధంగా ఒక స్పోర్ట్స్ హబ్గా, ఒక ఎలక్ట్రానిక్ హబ్గా, ఒక ఆటోమొబైల్ హబ్గా chandrababu naidu గారి హయాంలో అవుతుందని భావిస్తున్నాం. ఈ ప్రజాగళం సభల ద్వారా ప్రజలంతా ఒక ఉవ్వెత్తున ఎగసి వచ్చి ఒక ప్రజా ఉద్యమంగా మొదలై ఊరు వాడ ఏకమై రేపు మే పదమూడో తేదీకి ఒక ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా ప్రజలందరూ ఏకతాటిపైకి వస్తారని నేను భావిస్తూ ఉన్నాను. ఖచ్చితంగా మే పదమూడో తేదీ ఈ రాక్షస ప్రభుత్వాన్ని అంతమొందించి ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ప్రజలందరూ సంసిద్ధులై ఉన్నారని తెలియజేసుకుంటూ ఉన్నాం.